నీకు ఈశ్వరుడు ఎప్పుడు ఏమి ఇచ్చాడో దానికి తృప్తి పడు ఆ తృప్తికి కారణం ఉండక్క ఆకలి సరిగ్గా లేదని వేల రూపాయల మందులు వేసుకుని ఏడుస్తున్న వాళ్ళు కోట్ల మంది ఉన్నారు వేల పట్టున ఆటలేస్తోంది సంతోషించు దాహం వేస్తే నీళ్లు లోపలికి వెళ్ళక మధ్యలో కన్నం పెట్టి గొడ్డ పెడితే వచ్చి పోసుకుంటున్న వాళ్ళు ఉన్నారు గుటుక్కు నీళ్లు తాగితే లోపల కడుతున్నాయి సంతోషించు రాత్రి తిని పడుకుంటే పొత్తుడికి కడుపులో ఓట్లు వచ్చి జీర్ణం అమ్మక ఏడుస్తున్న వాళ్ళు మంది ఉన్నారు ైనా సరే తెల్లారేటప్పటికీ జీర్ణం అయిపోతుంది సంతోషించు పడుకుంటే నిద్ర పట్టక చారుడు మాత్రం లేసుకుని పడుకుంటున్న వాళ్ళు ఉన్నారు కలగడా మీద చెయ్యింటికి మీద పడుకుంటే నిద్రపడుతుంది పుస్తకం ఉంటే తప్ప మాట్లాడలేని వాళ్ళు ఉన్నారు వేరికెక్కి కూర్చుని మాట్లాడటం మొదలు పెడితే గంగా ప్రవాహంలో వస్తుంది అని సంతోషించు ఈశ్వరుడి కారుణ్యానికి కొంతమంది కూర్చోలేని వాళ్ళు ఉన్నారు కూర్చుంటున్నావు నడవలేని వాళ్ళు ఉన్నారు నడుస్తున్నావు చూడలేని వాళ్ళు ఉన్నారు చూస్తున్నావు వినలేని వాళ్ళు ఉన్నారు వింటున్నావు ఈశ్వరుడు నీకు ఇచ్చిన దాన్ని చూడలేని ఉన్నారు చూస్తున్నావు వినలేని వాళ్ళున్నారు వింటున్నావు ఈశ్వరుడు నీకు ఇచ్చిన దానికి ప్రతి క్షణం తృప్తితో ఓలలాడిపోవాలి ఎన్ని మాటలు కృతజ్ఞత చెప్తావు అది మానేసి ఎప్పుడు ఏదో పోయిన దాన్ని తలుచుకుని ఏడవడం కాదు వచ్చేదాన్ని ఊహించుకుని అలా జరిగితే బావుండని కళ్ళ కలువమ ఎగరేయడం కాదు ఇప్పుడు ఇక్కడ నీకు ఈశ్వరుడు వర్తమానంలో ఏమిచ్చాడో దానితో తృప్తిగా ఉండడం అలవాటైతే వాణ్ణి మించిన బాధ్యత